రాజకీయ రోమ్ ఇప్పుడు ఏమైంది? అది మత రోముగా మారింది. వింటున్నారా? మూడో సంకాలంలో అదే క్రీస్తు మూడు వందల ఇరవై సంవత్సరమున కాన్స్టంటైన్ అనే చక్రవర్తి, రోమ్ యొక్క చక్రవర్తి ఆధ్వర్యములో ఇటు అన్యత్వమైన రోమనిజం, అటు క్రైస్తత్వము ని రెండింటిని కలిపేశారు. రోమనిజంని క్రిస్టియానిటీని కలిపేశాడు, అన్యత్వాన్ని క్రైస్తత్వాన్ని కలిపేశాడు అక్కడ. అది అక్కడ నుండే యేసుక్రీస్తు నామ బాప్తిజమానికి బదులుగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామ బాప్తిసం మారింది. అక్కడ నుండే ఒక దేవునికి బదులుగా ముగ్గురు దేవుళ్ళు మారింది. అక్కడ నుండే విగ్రహములు పెట్టబడి పూజించడం మొదలైంది. తల్లి ఆరాధన మొదలైంది, తల్లి కుమారుని ఆరాధన. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ రోమ్లో ఉన్న ఆరాధనలు అవి, కాకపోతే వేరే పేర్లతో చేసే ఆరాధన, వాటికి క్రైస్తవ పేర్లు తగిలించేశారు అక్కడ. అప్పటి నుండే క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదు యేసు పుట్టినరోజు అప్పటి నుండి మొదలుపెట్టింది. ఎందుకంటే ఇది ఆల్రెడీ రోమన్కి పండుగ అయి ఉన్నది. అది రోములో ఆల్రెడీ క్రిస్మస్ దేవుని కుమారుని యొక్క పండుగ ఉన్నది వాళ్ళకు, సూర్య దేవుని యొక్క ఆరాధన ఉన్నది వాళ్ళకి అక్కడ క్రిస్మస్. వింటున్నారా? దానివల్ల ఏం చేశారంటే ఈయన కూడా నీతి సూర్యుడుగా, చూడు ఎంత తెలివిగా చేశారో, ఈయన కూడా నీతి సూర్యుడుగా యేసుక్రీస్తు. సో ఇది నీతి సూర్యుని యొక్క పుట్టినరోజును మార్చేశారు వాళ్ళు. ఆమేన్. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పద్ధతులు ఈరోజు క్రైస్తత్వములో క్రైస్తవులు పాటిస్తున్నవి, చాలా సిద్ధాంతాలు బైబిల్లో లేని పండుగలు, సిద్ధాంతాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ కూడా ఆ రోజున రోము, ఆ రోజున నైసియా సభ దగ్గర కాన్స్టంటైన్ చక్రవర్తి ఆధ్వర్యంలో, రోమన్ చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ చక్రవర్తి ఆధ్వర్యంలో అక్కడ క్రైస్తత్వము మరియు అన్యత్వము రెండింటిని కూడా కలిపి తీసుకొచ్చారు వాళ్ళు అక్కడ. అర్థమైన రామ చెప్పండి.